హాయ్, నమస్తే, welcome to TVR channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం ఈ ఛానల్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కేసీఆర్ పాపాల పుట్ట కాళేశ్వరం అవినీతి కథ ఆధారాలతో సహా తేలిపోనుంది. కాళేశ్వరంపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలోని కమిషన్ తమ రిపోర్ట్ను సిద్ధం చేసింది. వచ్చే వారంలో కమిషన్ తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించనుంది. దాదాపు 14 నెలల పాటు విచారణ కొనసాగింది. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రతిపాదనల దశల నుంచి మేడిగడ్డ కుంగుబాటు వరకు ఏం జరిగింది, ఆ తర్వాత కూడా ఏం జరిగిందనే దానిపై కమిషన్ ప్రతి అంశాన్ని రికార్డ్ చేసింది. ఈ ప్రాజెక్టులో భాగమైన ప్రతి అధికారి, కంపెనీల ప్రతినిధులు సహా అందరినీ జస్టిస్ ఘోష్ కమిటీ విచారణ చేసింది. ఆధారాలను కూడా సేకరించింది. అయితే కాళేశ్వరం కమిషన్ నాడు కేసీఆర్ చేసిన దారుణమైన తప్పులు, అధికార దుర్వినియోగం, నిధుల మళ్లింపు, తప్పుడు సర్టిఫికెట్ల జారీ నుంచి ప్రతి విషయాన్ని పొందుపరిచింది. దాదాపు 400 పేజీల రిపోర్టులో సంచలన విషయాలున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్లు, డ్రాయింగ్లు, బ్యారేజీల స్థలాల మార్పులో ప్రభుత్వ పెద్దల ప్రమేయం ఉందని కమిషన్ తేల్చింది. స్వయంగా అధికారులు, ఇంజనీర్లే ఈ విషయాన్ని కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్లో తెలపడం విశేషం. కొందరు ఇంజనీర్లు అభ్యంతరం చెప్పినా సరే పెద్దలతో ఒత్తిడి తెచ్చి మరీ ఫైళ్లను ఆమోదించుకున్నట్లు కమిషన్ కు అధికారులు తెలిపారు. దీంతో కేసీఆర్ చేసిన పెత్తనం బద్దలైంది. అంతేకాదు, క్షేత్రస్థాయి ఇంజనీర్లకు ఒక విషయం చెప్పి పైస్థాయి ఇంజనీర్లకు మరో విషయం చెప్పి గందరగోళం సృష్టించారని కమిషన్ గుర్తించింది. తమకు నచ్చినట్లుగా బ్యారేజీల డిజైన్లు మార్చుకున్నారు. చివరకు డ్రాయింగ్లు, బ్యారేజీల స్థలాలను కూడా మార్చుకున్నారు. అందుకే కాళేశ్వరం కుప్పకూలింది. ఎంత దారుణమంటే పనులు పూర్తి కాకుండానే వర్క్ కంప్లీషన్ సర్టిఫికెట్లు జారీ చేసి అందిన కాడికి జనం సొమ్మును దోచేశారు. నిర్వహణను పట్టించుకోలేదు. ఇష్టానుసారం పరిమితికి మించి నీటిని నిల్వ చేశారు. బ్యారేజ్కి ప్రమాదమని నిపుణులు చెప్పినా కేసీఆర్ వినలేదు. ప్రాథమిక దశలో గుర్తించిన లోపాలను సరిచేయలేదు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుతో 16 లక్షల ఎకరాలకు నీరందేది. కేవలం 38,000 కోట్లు మాత్రమే ఖర్చయ్యేది. రీడిజైన్ పేరుతో కాళేశ్వరం అంచనాలు పెంచారని కమిషన్కు అధికారులు నివేదించడం మరో సంచలన విషయం. బ్యారేజీలు, పంప్ హౌజుల నిర్మాణంలోనూ భారీగా అవకతవకలు జరిగినట్లు కమిషన్ గుర్తించింది. పంప్ హౌజ్ మోటార్లలో వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని కమిషన్కు ఫిర్యాదులందాయి. చివరగా కేసీఆర్ చేసిన 1000 పాపాలు 1,00,000 కోట్లను ముంచాయి. ఈ నివేదికతో ఎవరి పాపం ఎంతనేది తేలిపోనుంది.